హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to మీ రైతు కుటుంబం రైతు బిడ్డ అండి. మరి మన ఛానల్ అయితే ప్రతిరోజు బత్తాయి రేట్స్ అయితే అప్డేట్ చేస్తున్నాం. అనంతపురం మార్కెట్ మరియు ఆంధ్రప్రదేశ్తో పాటు 4-5 రాష్ట్రాల ఇన్ఫర్మేషన్ అయితే మనం షేర్ చేస్తున్నామండి. మరి ఈరోజు ఈ వీడియోలో అయితే మనం తెలంగాణ యొక్క డీటెయిల్స్ కూడా ఇవ్వబోతున్నాం. ఎందుకంటే ఈరోజు నిన్న వీడియోస్ చేస్తున్నాం, కానీ అంటే నిన్న రోజున తెలంగాణ రేట్స్ చెప్పడం వలన ఒక అన్న కామెంట్ చేయడం జరిగింది, అన్న తెలంగాణ రేట్స్ కూడా పెట్టండి అని. వారి కోసమే తెలంగాణ మరియు తమిళనాడు యొక్క వెల్లూరు రేట్స్ అయితే చెప్పడం జరుగుతుందండి. ఎందుకంటే అనంతపురం మార్కెట్ కాకుండా మాకు మిగతా రేట్స్ కూడా కావాలన్నా అన్న అడిగిన ఉద్దేశంతోనే మనం ఈ వీడియో చేయడం జరుగుతుంది. 27వ తేదీ ఏ విధంగా వెళ్ళాయి అంటే నిన్నటి రోజున ఏ విధంగా వెళ్ళాయి అని ఈ వీడియోలో తెలుసుకుందామండి. తమిళనాడు మరియు తెలంగాణలో ఏ విధంగా వెళ్ళాయో తెలుసుకుందాం. మరి ఈరోజు ఇంకొక వీడియోతో అయితే 28వ తేదీ యొక్క ధరలు అయితే తెలుసుకుందామండి. ప్రస్తుతం అయితే 27వ తేదీ ఏ విధంగా వెళ్ళాయి అంటే తమిళనాడు తెలంగాణ ఏ విధంగా వెళ్ళాయో తెలుసుకుందామండి. మనం ముఖ్యంగా ఫస్ట్ చూసినట్టయితే తెలంగాణ అండి. తెలంగాణలోని హైదరాబాద్ దగ్గర, తెలంగాణలో హైదరాబాద్లో గడ్డి అన్నారం మార్కెట్ అండి. ప్రతి ఒక్కరికి రైతులందరికీ తెలుసు ఈ మార్కెట్. ఆ మార్కెట్లో అయితే చాలా పొడిగా ఉన్న కాయలు అయితే 9,000 నుంచి మొదలై యావరేజ్ చాలామందికి అయితే 15,000 16,000 అయితే వెళ్ళాయండి. కొద్ది క్వాలిటీ ఉన్న కాయలు అయితే 24,000, 25,000, 27,000 అలా వెళ్ళడం జరిగింది. మరి ఇంకా కొద్దిగా క్వాలిటీ ఉన్న కాయలు టాప్ ధర అయితే 32,400 ప్లస్ అయితే ధర వెళ్ళడం జరిగింది. మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం మార్కెట్ ధరలు అయితే చెప్తున్నామండి. మార్కెట్లో ఉన్న క్వాలిటీని బట్టి ధరలు వెళ్ళడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ గమనించగలరు. తోటల్లో ఇంకా ధరలు ఇంకా పెరిగే అవకాశం ఉందండి. ఎందుకంటే శివరాత్రి పండుగ తర్వాత పెరుగుతాయని చెప్పడం మన ఛానల్లో కూడా చెప్పాము. అంతేకాకుండా బయర్స్ కూడా చెప్పడం జరిగింది. కావున ప్రతి ఒక్క రైతన్నలు గమనించగలరు. ఇంకొక 1 వీక్ తర్వాత అయితే ఖచ్చితంగా ధరలు పెరగనున్నాయని మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం తెలియజేస్తున్నాము. కావున ప్రతి ఒక్కరు గమనించగలరు. మరి ఈరోజు అనంతపురం మరియు మిగతా స్టేట్లో ఒక ధరలు అయితే నెక్స్ట్ వీడియోలో సాయంత్రం లోపు అయితే ఒక 6 గంటల వరకు అయితే మీకు ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుందండి. కావున ప్రతి ఒక్కరూ వెయిట్ చేయగలరు.